పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. గౌరవనీయులైన యేసుక్రీస్తు ప్రభువునందు సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి మన ప్రభువైన యేసుక్రీస్తు పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈనాడు మనకు మన ప్రభు అనుగ్రహించిన సువార్త పఠన వాక్యము లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుంచి ముప్పై రెండవ వచనం వరకు. ఈ సువార్త పఠనం యొక్క ముఖ్య అంశము పోల్చలేని చిహ్నం, సిలువ చిహ్నం. పగలుకు సూర్యుడి చిహ్నం, నినివేకు యోనా చిహ్నం, రాత్రికి చంద్రుడి చిహ్నం, విజ్ఞానమునకు సొలొమోను చిహ్నం. కానీ మానవ పాపపు ప్రక్షాళనకు ఏది చిహ్నం? వర్షానికి మేఘం చిహ్నం, నీటికి సముద్రం చిహ్నం, ఎత్తుకు పర్వతం చిహ్నం, ఎడారికి ఇసుక తిప్పలు చిహ్నం. కానీ మానవుని పతనం ఆపుటకు ఏది చిహ్నం? రోజుకు రాత్రి పగలకు చిహ్నం, సంవత్సరానికి ఋతువుల చిహ్నం, ప్రకృతి అందానికి పచ్చదనం చిహ్నం, ఈ ప్రకృతి పరవశానికి ప్రాణకోటి చిహ్నం. కానీ మానవుని ఆత్మను మనుగడకు ఏది చిహ్నం? అయితే వీటిలో ఒక రహస్యం దాగి ఉంది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అదేమిటంటే, పగలకు చిహ్నమైన సూర్యుడు రాలిపోతాడు, రాత్రికి చిహ్నమైన చంద్రుడు అదృశ్యుడవుతాడు, వర్షానికి కారణమైన మబ్బులు తేలిపోతాయి, నీటికి నిలయమైన సముద్రం ఎండిపోతుంది, ఎత్తుకు గుత్తైన పర్వతం పేలుతుంది. ఇవన్నీ పోతే రాత్రి ఉండదు, పగలు ఉండదు, సంవత్సర కాలాలు ఉండవు, ఋతువులు ఉండవు. ప్రకృతి పచ్చదనం, పరవశానికి ప్రాణకోటి అన్నీ కనుమరుగైపోతాయి. కానీ వీటిలో బ్రతుకుతూ వీటిలోనే విస్తరిస్తూ ఉన్న మనిషికి మాత్రం కనుమరుగైపోడు. కారణం, శాశ్వతుడైన క్రీస్తు, నిత్య జీవితుడైన క్రీస్తు మనిషికి నిత్య పాపాల మనిషిని శుద్ధి చేస్తూ నిత్యకాల చిహ్నంగా శిలువపై చిహ్నంగా ఉంటూ ఎవ్వరూ ఇవ్వలేని, ఎక్కడా లభించని ప్రేమకు నిలయమై ఉంటూ, నీకై శిలువపై ఉంటూ, శిలువ వైపు చూసిన వారిని రక్షించుకుంటూ, అన్నిటికంటే అందరికంటే గొప్పవాడుగా ఉంటూ, నీకై తగ్గించుకుంటూ, నీకై ఎదురుచూస్తూ, క్రీస్తు వైపు చూస్తూ శిలువ వద్దకు చేరు. శిలువనాథుని పాద సన్నిధిలో ఉంటూ ఆ శిలువను నీ రక్షణ గుర్తుగా స్వీకరించు. ఎల్లకాలము ఎల్లవేళలా అన్ని చోట్ల జీవించు. అనగా పరలోకములను భూలోకములను జీవించు.
తదాస్తు. చిలువ చిహ్నం ఓ అమరమైన ప్రేమ చిహ్నంగా నీకు తోడై ఉండునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఆ శిలువనాథుడు మనలందరినీ వారి ప్రేమ బంధంతో నింపి కాచి కాపాడుదురుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.
భాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభుని దివ్య క్షమా. భాసిల్లెను సిలువలో పాపక్షమా, కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసే కలుషహరా కరుణించితివి, కలుషహరా కరుణించితివి. భాసిల్లెను సిలువలో పాపక్షమా. పాపము చేసి గడించితి మరణం, శాపమేగానే నార్జించినది. కాపరివై నన్ను బ్రోచితివి, కాపరివై నన్ను బ్రోచితివి. భాసిల్లెను సిలువలో పాపక్షమా. ఎందులకో నాపై ఈ ప్రేమ అందదయా స్వామి నామదికి, అందులకే భయముంది తిని, అందులకే భయముంది తిని. భాసిల్లెను సిలువలో పాపక్షమా.
వారిని కాదనవనియు నెమ్మది నొసగిడిన ప్రభుడవని నమ్మితిని పాదంబులను, నమ్మితిని పాదంబులను, భాసిల్లెను సిలువలో పాపక్షమా. యేసు ప్రభు నీ దివ్య క్షమా, భాసిల్లెను సిలువలో పాపక్షమా.
సిలువలో, ఆ సిలువలో, ఆ ఘోర కల్వరిలో, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, సిలువలో, ఆ సిలువలో, ఆ ఘోర కల్వరిలో, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా. ఒకసారి ఆ యేసు ప్రభుని చూస్తున్నాం. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు, కొరడాలు చెల్లని చీల్చెనే నీ సుందర దేహమునే, కొరడాలు చెల్లని చీల్చెనే నీ సుందర దేహమునే, తడిపెనే నీ తనువునే రుధిరంబు దారనే, తడిపెనే నీ తనువునే రుధిరంబు దారనే, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా. ఒకసారి మొరపెడతారా? బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో నలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో నలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, వదకు సిద్ధమైన గొర్రె పిల్లవలే మౌనమై మేలాడి మౌనివైనావే, వదకు సిద్ధమైన గొర్రె పిల్లవలే ముఖము ఉమ్మివేయి మౌనివైనావే.
దూషించి అపహసించి హింసించిరా నిన్ను, దూషించి అపహసించి హింసించిరా నిన్ను. ఊహకు అందదు నీ త్యాగమేసయ్యా, ఊహకు అందదు నీ త్యాగమేసయ్యా. బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా.